4 కోడిగుడ్లతో 10 నిమిషాల్లో టేస్టీగా చేసుకుని తినే best egg curry. Egg curry అనేది కూర చేసిన గుడ్ల యొక్క భారతీయ వంటకం. ఇది ప్రాథమికంగా గట్టిగా ఉడికించిన గుడ్లు, ఉల్లిపాయలు, టమోటాలు, కరివేపాకు 6 ఆకులు, కారం, ఉప్పు, పచ్చి మిరపకాయలు 2. గుడ్డు కూర తయారు చేసే విధానం. ముందుగా మనం గుడ్లను ఉడకబెట్టి గుడ్ల పెంకులను తొక్క తీయాలి. ఆ తరువాత మనం ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ల నూనె వేసి ఉడికించిన గుడ్లను కడాయిలో వేసి కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు వేయాలి. సుమారు 20 సెకన్ల పాటు కొంచెం వేయించి ఆ గుడ్లను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన నూనెలో తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కడాయిలో వేయండి. ఉల్లిపాయలు గులాబీ రంగులోకి మారే వరకు వేయించాలి. ఇప్పుడు టమోటాలు, కారం, ఉప్పు వేసి బాగా కలపండి. పూర్తిగా ఉడికే వరకు ఉడికించాలి. ఇప్పుడు పక్కన ఉంచిన ఉడికించిన గుడ్లను కూడా వేయాలి. బాగా కలిపి ఒక గ్లాసు నీళ్లు పోసి మరిగించాలి.
తప్పదు మరి.
కడాయిని ప్లేట్తో మూసి ఉంచండి. ఇప్పుడు మనం ప్లేట్ తీసేయాలి. తర్వాత మన ఎగ్ గ్రేవీ రెడీ అవుతుంది. మీరు కొత్తిమీర వేయవచ్చు. ఈరోజు నా దగ్గర కొత్తిమీర అందుబాటులో లేనందున నేను ఇక్కడ కొత్తిమీర వేయడం లేదు. కూరను అన్నం లేదా చపాతీతో రుచి చూడండి. ఒక చిన్న సూచన, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. కొలెస్ట్రాల్ నివారించడానికి రైస్ కొంచెమే తినండి. మీ ప్లేట్లో ఉడికించిన కూరగాయల సలాడ్ జోడించండి. ఇది చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో మీకు సహాయపడుతుంది. మరియు చూసినందుకు ధన్యవాదాలు. ఉపయోగకరమైన కంటెంట్ కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.